nizamabad జిల్లాలోని మేకల వారాంతపు సంతలకు ప్రత్యేకమైనటువంటి నవిపేట్ సంతల వేలంలో సిండికేట్ గల బాగోతం దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. కాగా ఇటీవల కాలంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ముచ్చటగా మూడుసార్లు వేలం పాటలు చేయగా అప్సెట్ ప్రైజ్ రాకపోవడంతో వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. గత ఏడాది మేకల సంత యాభై ఐదు లక్షల పదహారు వేలు పలకగా వారాంతపు సంతన పదిహేను లక్షలు పలికింది. మొదటిసారి మేకల సంతకు ముప్పై తొమ్మిది లక్షలు, వారాంతపు సంతకు ఓ లక్ష మాత్రమే ఒక కాంట్రాక్టర్ పాట పాడటంతో అప్సెట్ ప్రైస్ రాక వాయిదా పడింది. తిరిగి రెండోసారి సైతం వేలంపాట వేయగా మేకల సంత నలభై లక్షల ముప్పై ఐదు వేలకు, వారాంతపు సంత నాలుగు లక్షల అరవై ఒక్క వేలకు మళ్లీ ఒక కాంట్రాక్టర్ చివరి పాట పాడి వదిలేశారు. కాగా ముచ్చటగా మూడోసారి సైతం సిండికేట్ కాంట్రాక్టర్లు మేకల సంతకు నూట ఇరవై మూడు మంది లక్ష రూపాయలు చెల్లించి వేలంపాటలో పాల్గొనగా కేవలం పదహారు వేలు పెంచి నాలుగు లక్షల యాభై ఒక్క వేలకు చివరి పాట పాడి వదిలేశారు.
ఈ గ్రామ పంచాయతీ నవిపేట మేకల సంత, వార సంత పరిధిలో కావాల్సిన సంబంధించి అప్సెట్ ప్రైజ్
అలాగే వారాంతపు సంతలో యాభై ఏడు మంది పాల్గొనగా ఐదు లక్షలు పంతొమ్మిది వేలకు పాట పాడారు. ఇక మూడోసారి ఎవరు వేలంపాటలో పాల్గొనకుండా ఒత్తిడి తీసుకువచ్చి అధికారులను సైతం బలవంతం చేసేందుకు ప్రయత్నించడం, గ్రామ పంచాయతీ ఎదుటే గుంపులు గుంపులుగా చేరి ఒక్కో పాటదారుడికి ఎనిమిది వేల రూపాయలు గుడ్విల్ ఇచ్చేందుకు గాను ఒప్పందం కుదుర్చుకుని గ్రామ పంచాయతీ ఆదాయానికి గండి కొట్టేందుకు గాను కుమ్మక్కయ్యారు. ఇంత తతంగం జరుగుతున్నా అధికారులు మాత్రం ప్రేక్షక పాత్రనే పోషించడం పట్ల పలువురు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. మూడోసారి అధికారులు నిర్ణయించిన ధర రాకపోవడంతో ఎంపీడీఓ నాగనాథ్ వేలం నివేదికను జిల్లా అధికారులకు పంపి తదుపరి నిర్ణయం తీసుకోనున్నట్లుగా ప్రకటించారు. దీంతో సిండికేట్కు ఆశపడిన పాటదారులకు గుడ్విల్ అందకపోవడం, కాంట్రాక్టర్లు ఫోన్ లేపక అధికారుల చుట్టూ తిరగడంతో వేలం పాట రిసిప్టులు పట్టుకుని అసంతృప్తికి గురికావాల్సిన పరిస్థితి ఏర్పడింది. నవిపేట మేజర్ గ్రామ పంచాయతీకి ప్రధాన ఆదాయ వనరునైనటువంటి మేకల వారాంతపు సంతల వేలాన్ని సీరియస్ గా తీసుకుంటారా లేక పట్టుమని మగ్గుతారా అని ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు.
ఆక్షన్ గురించి ఇది ఈరోజు మూడవసారి కూడా ఆక్షన్ ప్రైజ్ ఏదైతే అప్సెట్ ప్రైజ్ ఉంటుందో గవర్నమెంట్ వారు నిర్ణయించిన ప్రైజ్ రాకపోవడం వలన మరి ఈ ఇటు విషయం పై అధికారులకు తెలియజేసి మరి వారి ఆదేశానుసారం తదుపరి చర్యలు చట్ట ప్రకారం ఏ గైడ్లైన్స్ ఉంటాయో ఆ గైడ్లైన్స్ ప్రకారం మేము ముందుకు పోవడం జరుగుతుంది.
అధికారులు పట్టుబడి నెగ్గుతారా లేదో అనేది వేచి చూడాల్సిన అంశం. కోటి రూపాయలకు పైగా ఆదాయం ఉన్న సంతల విషయం పైన జిల్లా పాలనా అధికారి ప్రత్యేక దృష్టి సారించి కాంట్రాక్టర్లు సిండికేట్ కాకుండా చూడటంలో అధికారులు విఫలమైనందున వేలాన్ని రీటెండర్ చేసి తిరిగి వేలం పాటలు కొనసాగించాలని లేదా గ్రామ పంచాయతీ సిబ్బందితో వేలం వసూలు చేస్తే పంచాయతీకి గణనీయమైన ఆదాయం వచ్చి సిబ్బందికి సైతం ప్రతి నెల జీతాలు అందేటట్లు చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఆ విషయం అయితే ముఖ్యంగా ఈ మేకల సంతకు సంబంధించి ఎండి సిరాజుద్దీన్ గారు లాస్ట్ నలభై లక్షల యాభై ఒక్క వెయ్యికి పాడడం జరిగింది. ఇది ప్రభుత్వం నిర్ణయించిన అప్సెట్ ప్రైస్కి ఏదైతే ఉందో అది సరిపోవట్లేదు కాబట్టి ఇక్కడే ఇప్పుడు ఈయన లాస్ట్ ఎక్కువ మొత్తంలో పాడింది నలభై లక్షల యాభై ఒకటి వెయ్యి మేకల సంత. అదేవిధంగా
నువ్వు చెప్పని తర్వాత డీటెయిల్స్ రాసుకో కదా, మా వాయిస్ అంతా పోతుంది మళ్ళీ.
వారసంతకు సంబంధించి యాభై ఐదు లక్షల పంతొమ్మిది వేలు ఐదు లక్షల పంతొమ్మిది వేలు వారసంత.
ఎవరు కాంట్రాక్టర్?
వీరి పేరు.